యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ శుభములండి. Satya Vakyamu కార్యక్రమాన్ని చూస్తున్న మీ అందరినీ మరి ఒక రీతిగా కలుసుకోవటానికి దేవుడు మంచి సమయం అనుగ్రహించాడు. ప్రాముఖ్యమైనటువంటి సమయంలో నేను చెప్పాలనుకున్నటువంటి లేఖన భాగం ఏమనగా, ఎవరు దేవుని రాజ్యమునకు వారసులు కానేరరు, ఎవరు దేవుని రాజ్యమునకు వారసులు కానేరరు అనేటువంటి అంశాన్ని మీకు తెలియజేస్తున్నాను. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక ఐదో అధ్యాయం తొమ్మిదో వచనంలో, జారు జారులతో సాంగత్యము చేయవద్దని నా పత్రికలో మీకు వ్రాసి ఉంటుంది. పౌలు అంటున్నాడు, జారులతో సాంగత్యము చేయవద్దని నా పత్రికలో వ్రాసి ఉంటుంది. జారుడు అంటే అర్థము వ్యభిచారం వేరు, జారత్వం వేరు. పెళ్లి అయిన తర్వాత జరిగేది వ్యభిచారము, పెళ్లి కాకమునుపు జరి పెళ్లి కాకమునుపు జరిగేదే జారత్వము. పెళ్లి కాకమునుపు ఎవడైతే తప్పు చేస్తాడో జారుడు అతను, అంటే పాపములో జారిపోయినాడు, అందుకే జారత్వము. జారులతో సాంగత్యం చేయవద్దు. పదే వచనంలో, అయితే ఈ లోకపు జారులతోనైనను లోబులతోనైనను దోసుకుని వారితోనైనను విగ్రహారాధకులతోనైనను ఏ మాత్రమును సాంగత్యము చేయవద్దని కాదు, అలాగైతే మీరు లోకములో నుండి వెళ్ళిపోవలసి వచ్చును కదా అని పౌలు చెప్తున్నాడు. అయితే వారితో సాంగత్యము చెయ్యవద్దని కాదు. ఇప్పుడు వారితో సాంగత్యము అంటే వారికి బోధించాలి అంటే వారితో మాట్లాడాలి కదా. అయితే ఈ లోకపు జారులతోనైనను లోబులతోనైనను దోసుకును వారితోనైనను విగ్రహారాధకులతోనైనను ఏమాత్రమును సాంగత్యం చేయవద్దని కాదు అంటున్నాడని. అలాగైతే మీరు లోకములో నుండి వెళ్ళి పోవాల్సి వచ్చును కదా. వారితోటి బోధి వారితో ఉండి బోధించు, కానీ నువ్వు వారి పనులు చేయవద్దు. ఒక పాపిని రక్షించాలంటే నువ్వు పాపిగా తయారు కావాల్సిన అవసరం లేదు. నువ్వు పాపిగా ఎలా తయారవుతావు? కానీ వారితో ఉండు, వాటిలో పాలు పంచుకోవద్దు, వాటిని అతన్ని బయటికి తీసుకురమ్ము. ఎవరిని? ఈ యొక్క జారులు లోబులు దోచుకుని వారితోటి వీరు దేవుని యొక్క రాజ్యమునకు హక్కుదారులు కాదు. అయితే వారి వారిని బయటికి తీసుకురావాలి. ఒకని అగ్నిలో నుండి లాగినట్టు లాగాలి. వాడు అగ్నిలో అంటే పాపంలో ఉన్నాడు, వాడిని లాగాలి అనమాట. ఎలా అంటే క్రీస్తు ప్రభు వారి యొక్క సువార్త ప్రకటించి. పదకొండవ వచనంలో చూడండి, ఇప్పుడైతే సహోదరుడు అనబడిన వాడు, ఇప్పుడైతే వాడు ఒకప్పుడెవడు సహోదరుడు అనబడని వాడు, ఇప్పుడైతే సహోదరుడు అనబడిన వాడు ఎవడైనను జారుడు కానీ లోబి కానీ విగ్రహారాధకుడు కానీ తిట్టుబోతు కానీ త్రాగుబోతు కానీ దోసుకునివాడు కానీ అయ్యున్న ఎడల అట్టి వానితో సాంగత్యము చెయ్యకూడదు, భుజింపకూడదని మీకు వ్రాయుచున్నాను.
ఏమంటున్నాడండి? ఇప్పుడైతే సహోదరుడు అనబడిన వాడు క్రీస్తు ప్రభు వారి యొక్క రక్తంలో కడగబడి పరిశుద్ధుడై నీతిమంతుడుగా తీర్చబడి దేవుని కుమారుడు అనబడినటువంటి వాడు, అనబడిన తర్వాత కూడా వాడు పాపం చేస్తే, పరిశుద్ధుడైన తర్వాత కూడా జారుడు కానీ లోబంటే పిసినారితనం వాళ్ళతో స్నేహం చేయొద్దు. విగ్రహార వాడు మళ్ళా విగ్రహారాధన వైపు తిరిగినా తిట్టుబోతు కానీ త్రాగుబోతు కానీ దోసుకుని వాడు కానీ ఆయన యెడల అట్టి వానితో సాంగత్యం చేయకూడదు. అతనితో భుజింపకూడదు, భుజింపకూడదు. అతని పాపంలో నువ్వు పాలిభాగస్తుడివి. అయితే మరి లేఖనం ఏం చెప్తున్నది అంటే, మరలా అతన్ని మళ్ళీ మరలా అతన్ని సత్యం వైపు మరలించవచ్చు. కానీ మళ్ళీ సహోదరుడైనటువంటి వాడు అట్టి పనులు చేస్తే వానితో సాంగత్యము చేయవద్దు, స్నేహము చేయొద్దు, కానీ బోధించు, ఖండించుము, గద్దించుము, బుద్ధి చెప్పుము, కానీ స్నేహం చేయొద్దు, భుజింపవద్దని Bible గ్రంథం ఖచ్చితంగా చెబుతుంది. అంతేకాదండి, ఎవరు దేవుని ఎవరు దేవుని రాజ్యమునకు వారసులు కానేరంటే కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక ఆరో అధ్యాయము తొమ్మిదో వచనం. మీరు జాగ్రత్తగా గమనించండి. అన్యాయస్తులు దేవుని రాజ్యమునకు వారసులు కానేరని మీకు తెలియదా? మోసపోకుడి. జారులైనను, విగ్రహారాధకులైనను, వ్యభిచారులైనను, ఆడంగితనము గలవారైనను, పురుష సంయోగులైనను, అంతే కదండి, దొంగలైనను, లోబులైనను, త్రాగుబోతులైనను, దూషకులైనను, దోసుకుని వారైనను దేవుని రాజ్యమునకు వారసులు కానేరరు. ఎవరు దేవుని రాజ్యానికి వారసులు కానేరరు? అన్యాయస్తులు దేవుని రాజ్యమునకు వారసులు కానేరని మీకు తెలియదా? క్వశ్చన్ మార్క్ అండి. క్వశ్చన్ అడుగుతాను నేను, ఒక ప్రశ్న అడుగుతున్నాను మిమ్మల్ని. ఒక కచ్చీబును ఐదు రూపాయల కచ్చీబును యాభై రూపాయలు అమ్ముతుంది, అది అన్యాయమా న్యాయమా? యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క రక్తమని కొబ్బరి నూనెను పది రూపాయల కొబ్బరి నూనెను వంద రూపాయలు అమ్ముతుండ్రు, ఇరవై రూపాయల ఒలివ్ ఆయిల్ను వెయ్యి రూపాయలు అమ్ముతుండ్రు. వీళ్ళెవరు? అన్యాయస్తులా కదా? అంటే వంద రూపాయల Bible ను వెయ్యి రూపాయలు అమ్ముతుండ్రు, రెండు వందల రూపాయల Bible ను రెండు వేల రూపాయలు అమ్ముతుండ్రు. అన్యాయస్తులా కారా? అంటే వీళ్ళు అన్యాయస్తులు దేవుని రాజ్యమునకు వారసులు కానేరరు. మీరు జాగ్రత్తగా గమనించండి. యేసుక్రీస్తు ప్రభువారి పేరిట మోసము చేసి, అన్యాయము చేసి, అక్రమముగా డబ్బు సంపాదించి పొలాలు ఆస్తులు కొంటూ బంగ్లాలు కడుతూ బెంజి కార్లు ఆడి కార్లలో తిరిగే వాళ్ళు దేవుని రాజ్యమునకు వాళ్ళు వారసులు కాలేరు. అందుకే అంటున్నాడు, అన్యాయస్తులు దేవుని రాజ్యమునకు వారసులు కారు.
ఎందుకు కారంటే ఇప్పుడు యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క రక్తాన్ని కొబ్బరి రక్తమును కొబ్బరి నూనె అని చెప్పి వాడు వంద రూపాయలు అమ్ముతున్నాడండి. అంటే రక్తం అంటే ఏంటి అర్థము? ప్రాణము. యేసు ప్రభు వారి యొక్క ప్రాణం విలువ వంద రూపాయల? ఎంత దారుణం కదా. రక్తము అంటే అర్థం ఏంటి? ప్రాణము అని అర్థము. ఈ కొబ్బరి నూనెని వీడేమంటున్నాడు? యేసు రక్తము అంటున్నాడు. అంటే క్రీస్తు ప్రభు వారి యొక్క రక్తము విలువ వంద రూపాయల అంతేనా? అంటే క్రీస్తు ప్రభు వారి యొక్క ప్రాణానికి విలువ లేదా? అంటే వీరు అన్యాయస్తులా కదా? క్రీస్తు ప్రభు వారి యొక్క రక్తమని కొబ్బరి నూనెను వంద రూపాయలు అమ్మేవాడు అన్యాయస్తుడా న్యాయవంతుడా అనేది మీరు డిక్లేర్ చేసుకోవాల్సినటువంటి విషయం. అందుకే Bible చెబుతుంది, అన్యాయస్తులు దేవుని రాజ్యమునకు వారసులు కారు, మోసపోకుడి. అంతేకాకుండా జారుడు, విగ్రహారాధకుడు, వ్యభిచారి, ఆడంగితనము గలవారైనను. ఆడంగితనం అంటే ఆడంగితనం అంటే ఏంటి? దేవుడు ఇచ్చినటువంటి లక్షణములు లేక ఆడంగితనము గలవాడు. పురుష సంయోగులైనను, పురుష సంయోగులు అంటే దేవుడిచ్చినటువంటి ధర్మానికి విరోధముగా జీవించేటువంటి వాడు. పురుష సంయోగుడు అంటే పురుషులు పురుషులు తప్పు చేయటాన్ని పురుష సంయోగము అంటారు. వాళ్ళు దేవుని రాజ్యానికి హక్కుదారులు కాదు. అన్ అనక వారు స్వాభావికమైనటువంటి ధర్మాన్ని వదిలివేసి అస్వాభి అస్వాభావిక అయినటువంటి ధర్మాన్ని వెంబడిస్తున్నటువంటి వారు. అందుకే చూడండి, దొంగలైనను లోబులైనను, ఎవరంటే ఇంకా దొంగలు, దొంగలు కూడా దొంగలైనను. లోబి అంటే ఎవడు? పిసినివారు, త్రాగుబోతు, మద్యము త్రాగువాడు, దూషకుడు, దోసుకునివాడు. దూషకుడు ఎవడు? సత్యము బోధిస్తే నిన్ను దూషిస్తాడే, వాడు దేవుని రాజ్యానికి హక్కుదారుడు కాదు. మీరు జాగ్రత్తగా గమనించండి. నీవు ఎప్పుడైతే సత్యవాక్యము, లేఖనములు ఇలా ఉన్నది, లేఖనము ఇలా చెప్పుచున్నది, పరిశుద్ధ గ్రంథము ఇలా బోధించుచున్నదని నువ్వు లేఖనములను ఎత్తి బోధించినప్పుడు, ఆ లేఖనములను ఎత్తి బోధించినప్పుడు నీ ఎవడైతే దూషిస్తాడో ఆ దూషకుడు దేవుని రాజ్యమునకు వారసుడు కాడు. మీరు జాగ్రత్తగా వినాలి ఈ మాట. దూషకులు అంటే ఎవరు? పరిశుద్ధ గ్రంథంలో వ్రాయబడినటువంటి లేఖనములను ఎవరైతే ఎత్తి బోధిస్తుంటారో ఆ ఎత్తి బోధించేటువంటి వారిని దూషించేవాడే దూషకుడు. యేసుక్రీస్తు ప్రభువారు పలుమార్లు ఆయన బోధించేటప్పుడు ఎవరు ఏం చేశారు? ఆయన దూషించారు. ప్రభు ఏమన్నాడు? నేను నా అంతట నేను ఏమీ బోధించలేదు, పరలోకంలో ఉన్న తండ్రి యొద్ద నేను ఏమైతే విన్నానో, ఏమైతే నేర్చుకున్నానో ఆ విషయంలోనే మీకు బోధించుతున్నా అన్నాడు. కానీ ప్రభువును దూషించారు.
అంతేకాకుండా పదహారో వచనంలో, వేశ్యతో కలుసుకున్నవాడు దానితో ఏకదేహమై ఉన్నాడని మీరు ఎరుగరా? వారిద్దరూ ఏక శరీరమై ఉన్నారని మోషే చెప్పును కదా. ఒకడు వేశ్యతో కలుసుకున్నవాడు ఇప్పుడు ఏమై ఉన్నాడు? వేశ్యతో ఏకదేహమై ఉన్నాడు. అంటే వేశ్యతో కలుసుకోవాలని చెప్పలేదు. వేశ్యతో ఎవరైతే కలుస్తాడో వాడు ఏమై ఉన్నాడంటే వేశ్యతోటి ఏకదేహమై ఉన్నాడని మీరు ఎరుగరా? చూశారండి, వారిద్దరూ ఏక శరీరమై ఉందరు. అంటే దేవుడు మనలను పరిశుద్ధుడిగా జీవించాలని అని చెప్పాడే కానీ పాపిగా అనగా వ్యభిచారము చేయమని చెప్పలేదు. అందుకని నువ్వు వేశ్యతోటి కలుసుకోకూడదు. ఒకవేళ కలుసుకుంటే మీరిద్దరూ ఏక శరీరము. నువ్వు క్రీస్తు శరీరముగా ఉండాలి, వేశ్య శరీరముగా ఉండకూడదు. క్రీస్తు ఆయన రాజ్యము అనబడిన శరీరమునకు హక్కుదారుడు. ఆ రాజ్యం అనబడిన శరీరమునకు ఆయన రక్షకుడు. ఆ రక్షకుడు అనబడినటువంటి ఆయన శరీరమునకు నువ్వు ఉండాలి, కానీ వేష శరీరమునకు నువ్వు అంటు కట్టబడకూడదు. కట్టబడినట్లయితే వారిద్దరూ ఏక శరీరమైందని Bible గ్రంథం చెబుతుంది. పద్దెనిమిదవ వచనంలో, జారత్వమునకు దూరముగా పారిపోవుడి, మనుషుడు చేయు ప్రతి పాపము దేహమునకు వెలుపల ఉన్నది, కానీ జారత్వము చేయువాడు తన సొంత శరీరమునకు హానికరముగా పాపం చేయుచున్నాడు. ఈ మాట మీరు జాగ్రత్తగా గమనించినట్లయితే, జారత్వమునకు దూరముగా పారిపోవుడి, మనుషుడు చేయు ప్రతి పాపమునకు దేహమునకు వెలుపల ఉన్నది కానీ, అంటే మనుషుడు చేయు ప్రతి పాపం ఎక్కడుంది? పాపం ఎక్కడుంది? దేహమునకు వెలుపల ఉన్నది. కానీ జారత్వము చేయువాడు ఏం చేస్తున్నాడట? తన సొంత శరీరమునకు హానికరముగా పాపం చేస్తున్నాడు. జారత్వము చేయవాడు తన సొంత శరీరమునకు హానికరముగా పాపం చేస్తున్నాడంటే ఈ జారత్వము చేసే ఎయిడ్స్ వచ్చింది. చాలామంది ఎయిడ్స్ వ్యాధితో చచ్చిపోతున్నారు. ఎయిడ్స్ వ్యాధితో ఎందుకు చచ్చిపోతున్నాడు అంటే దేవుడు చెబుతున్నాడు పరిశుద్ధ గ్రంథంలో, సొంత శరీరమునకు హానికరముగా పాపము చేయవద్దు. నీవు సొంత శరీరమునకు హానికరముగా ఎప్పుడైతే పాపం చేస్తావో ఆ పాపము ద్వారా నీకేమొస్తుందంటే ఎయిడ్స్ అనే వ్యాధి వస్తుంది. ఆ వ్యాధితో నువ్వు చచ్చిపోతావు. భూమి మీద నువ్వు వృద్ధాప్యం వరకు జీవించి వృద్ధాప్యంలో నీవు మరణించాలనేది దేవుని యొక్క ఉద్దేశం అయితే, నీవు పాపమనబడినటువంటి వ్యభిచారము అనగా జారత్వానికి నీవు జారత్వము చేసి ఆ జారత్వములో నువ్వు హానికరముగా నీ దేహానికి పాపము చేసుకొని నీవు చనిపోతున్నావు. అందుకే పాత నిబంధన గ్రంథంలో కూడా ఎవడైనా సరే జంతువుతో శయనిస్తే జంతువును దాన్ని రాళ్ళతో కొట్టి చంపాలి. ఈ జబ్బు వస్తుందనే దేవుడు ఆ ఆ నిర్గమకాండంలోనే చెప్పాడు. జంతువుల ద్వారా వచ్చేటువంటి జబ్బు ఇది. ఆ వారు జంతువులతో వ్యభిచారం చేయటం వల్ల, జంతువులతో శయనించడం వల్ల దేవుడు ఒక్కరిని కొట్టమని చంపలేదు, చెప్పలేదు అక్కడ. ఎవరైతే జంతువులతో పాపం చేస్తాడో ఆ పాపం చేసేవాడిని కొట్టి చంపాలి, ఆ జంతువును కూడా కొట్టి చంపాలి. ఎందుకంటే ఈ వ్యాధి వస్తుందని.
ఈ వ్యాధి ఈరోజు వచ్చింది కాదు. ఎయిడ్స్ అనేటువంటి వ్యాధి నిర్గమకాండములోనే జంతువులతో వారు అప్పట్లో శయనించేవాళ్ళు, జంతువులతో వ్యభిచారం చేసేటువంటి వాళ్ళు. అందుకే దేవుడు ఆ ఇద్దరిని కొట్టి చంపమని పరిశుద్ధ గ్రంథంలో వ్రాయబడింది. అంటే దేవుడు ఎప్పుడు పాపానికి ప్రోత్సహిస్తాడా? పాపానికి దేవుడు ఎప్పుడు సహకరించడు. పాపమును దేవుడు అసహించుకుంటాడు. దేవుడు అంటే ఏంటి? పరిశుద్ధుడు, ఆయనలో ఏ దుర్నీతి లేదు. దేవుడు అంటే ఏంటి? సత్యవంతుడు. ఆయన ఎటువంటి దుర్నీతియు కపటము లేనటువంటి ఆయన. అయితే ఎవరు దేవుని రాజ్యమునకు వారసులు కానారంటే జారులు, వ్యభిచారులు, దొంగలు, విగ్రహారాధికులు. చాలామంది క్రైస్తవుడు అయ్యి బాప్తీసం పొంది ప్రభురాత్రి భోజనం తీసుకుంటూ మళ్ళీ విగ్రహారాధన చేస్తుండ్రు తల్లిదండ్రుల సంతోషం కోసం అంట. నేను విన్నాను ఒకరు, నాకు తెలిసినటువంటి వాళ్ళు, వాళ్ళు బాప్తీసం పొంది రక్షింపబడి వాళ్ళ తల్లిదండ్రులను ఆనందించడానికి విగ్రహారాధన చేస్తున్నారట. అయ్యో! అయితే Bible చెబుతుంది వారు దేవుని రాజ్యమునకు హక్కుదారులు కాదు. ఆ పరలోకపు పట్టణాన్ని పోగొట్టుకుంటున్నారు. దేవుడిచ్చేటువంటి ఆ పరలోకపు పట్టణాన్ని కోల్పోతున్నారు. సహోదరుడా, నీవు దేవుని రాజ్యమునకు వారసుడి కావాలంటే అన్యాయస్తులు దేవుని రాజ్యమునకు వారసులు కారు. ఈ కొబ్బరి నూనె డబ్బాలు అమ్ముకునే వాళ్ళు, కచ్చీపులు అమ్ముకునే వాళ్ళు దేవుని రాజ్యానికి వారసులు కారు. కొబ్బరి నూనె డబ్బాలు, కచ్చీపులు అమ్ముకునే వాళ్ళు దేవుని రాజ్యానికి, అన్యాయస్తులు దేవుని రాజ్యానికి వారసులు కారని Bible గ్రంథం స్పష్టంగా చెప్తుంది. సత్యవాక్యం తెలుసుకోండి, సత్యవాక్యం నేర్చుకోండి. అందరికీ శుభములు. ఆమేన్.